Hi friends, welcome to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే అస్సలు బాగాలేనండి, ఫుల్ ఫీవర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి కోల్డ్ కూడా. ఆల్రెడీ వాయిస్లో చేంజ్ మీకు అర్థమవుతూ ఉంటుంది కదా, సో అందుకని వాయిస్ అయితే అలా వస్తుంది. ఇక్కడైతే ఏం చూపిస్తున్నానంటే bola ice మా ఇంటి ముందుకైతే వచ్చిందండి. ఇంకా నేను మా సిస్టర్ని పంపించి తీసుకురమ్మనేసి అయితే చెప్పాను. నేను ఫస్ట్ టైం అండి bola ice తినడం అయితే. ఇంకా ఎలా ఉందో ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందాం అన్నట్టుగా ఇలా ఒక వీడియో అయితే తీశాను. ఇంకా మా సిస్టర్ అయితే తీసుకొని ఇంకా వచ్చేస్తుందండి పైకి అయితే. ఇంకా ఫైనల్గా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక కప్పులో ఐస్ అయితే పెట్టి ఇచ్చేసారండి. లవ్ సింబల్లో కలర్స్ కలర్స్తో చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా ఐస్. నేనైతే ఫస్ట్ టైం అండి తినడం. ఇంకా ఎలా ఉంటుందో చూద్దాం. మీరు అనుకోవచ్చు ఎప్పుడూ తినలేదా ఐస్, లేకపోతే వీడియోలో అలా చెప్తున్నారా అనేసి. నిజంగా నేనైతే ఎప్పుడూ తినలేదు. ఇంకా చూద్దాం ఎలా ఉందో. అలా లిక్విడ్ అయితే ఇచ్చారండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంది ఆ లిక్విడ్ అయితే. ఇంకా చూస్తున్నాను కలర్ఫుల్గా ఉందనేసి చాలాసేపు చూసి మళ్ళీ తినడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఫైనల్గా కలర్ఫుల్గా లవ్ సింబల్లో ఇలా చాలా క్యూట్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ నేనైతే తింటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అలా తింటూ ఉంటే సూపర్ ఉంది అనేసి అయితే చెప్తున్నాను. చాలా బాగా అనిపించింది నాకైతే. యాక్చువల్గా ఇలా ఐస్ క్యూబ్తో చేసి కలర్స్లో ఇలా ముంచి ఇచ్చే ఈ బోలా ఐస్ని అయితే తినకూడదు, కానీ మనం ఎప్పుడూ తిన్నాం కదా అని సరదాగా అలా తీసుకున్నాము. ఇంకా మా పాప కూడా అస్సలు వదలలేదు, పాప కూడా తీసుకొని ఇంకా తినడం అయితే స్టార్ట్ చేసింది. అందులో ఉండే లిక్విడ్ అంతా డ్రెస్ మీద తన మూతికి <laughs> మొత్తం అయితే రాసుకొని చాలా అల్లరి పెట్టింది ఆ రోజైతే. ఇంకా మా సిస్టర్ కూడా తింటూ ఉంది, చెప్తుంది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, లవ్ సింబల్లో ఉంది, చాలా టేస్ట్ ఉంది అనేసి అయితే చెప్తుంది మా సిస్టరు. ఇక్కడ వాయిస్ అయితే నేను మ్యూట్లో అయితే పెట్టేశాను. మీరైతే దయచేసి తప్పుగా అయితే అనుకోవద్దు, నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకున్నాను. మీరు ఎప్పుడైనా ఈ బోలా ఐస్ని తిన్నట్టయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Bye friends.